Welcome to SR Developers. అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకొచ్చానండి. చిన్న ప్రాపర్టీ 1.5 ఎకర్ ఉంటుంది, 1 ఎకర్ 20 గుంటాస్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. హైదరాబాద్ నుంచి కేవలం 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఈ వ్యవసాయ భూమి ఎక్కడుంది, ధర ఎంత, సో ఏ ఏరియాలో ఉంటుంది, ఏ హైవేలో ఉంటుంది, హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్ళాలి, అవన్నీ క్లియర్గా చెప్తానండి. లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసారనుకోండి, ఈ ప్రాపర్టీ యొక్క ఫుల్ డీటెయిల్స్ వస్తుంది. అలాగే ఈ ప్రాపర్టీ యొక్క చుట్టుపక్కల ప్రాపర్టీ ప్రైస్ ఎలా ఉన్నాయి అవన్నీ క్లియర్గా చెప్తానండి. సో వీడియో చూడడం వల్ల ఈ ప్రాపర్టీ కొనాలా వద్దా అనేది ఒక క్లారిటీ వస్తుంది. సో ఈ హైవేలో కొనాలా వద్దా అనేది కూడా క్లారిటీ వస్తుందండి. సో లీస్ట్ ప్రైస్ నుంచి రీజనబుల్ ప్రైజెస్ వరకు ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎంత దూరం వెళ్తే మనకు మంచి ప్రాపర్టీస్ దొరికే అవకాశం ఉంటుంది, అవన్నీ క్లియర్గా చెప్తానండి. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే తక్కువ రేట్లో ఉన్న భూములు, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న భూములు, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. ఇప్పుడు ఎమర్జెన్సీ అంటే ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ, లేకపోతే పిల్లల్ని బయట దేశాలకు పంపించడం కానీ, అలాంటివన్నీ ఛాన్స్ ప్రాపర్టీస్ అండి. సో ఇప్పుడు ఎమర్జెన్సీకి అమ్మాలనుకుంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది, సో భూమి తీయాలి, భూమి తీయడం వల్లనే వాళ్ళు బయటపడతారు అన్నప్పుడు కూడా వాళ్ళు ఇమీడియట్లీగా తీయాలనుకుంటారు. సో అక్కడ మార్కెట్ రేటు కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అలాంటి భూములు కూడా మా ఛానల్ మేము పెడుతుంటామండి. సో మీరు ఈ రోజు కొనకపోయినా ఫ్యూచర్లో ఎప్పుడైనా కొనాలనుకుంటే మా ఛానల్ మీకు ఎంతో అంత యూజ్ అవుతుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అంతే. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఖర్చు అవ్వదు, సో మీ దగ్గర నుంచి డబ్బు కూడా కట్ అవ్వదు. సో జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడప్పుడు లైక్ కూడా కొడితే మాకు కూడా ఎంతో అంత మళ్ళీ ఇంకా వీడియోస్ చేయాలి అలా ఒక ఆలోచన అయితే వస్తుందండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి 1 ఎకర్ 20 గుంటాస్ అండి, 1.5 ఎకర్ ఉంటుంది. అండ్ చింతపల్లి మండలం నల్లగొండ జిల్లా దగ్గర అయితే ప్రాపర్టీ అవుతుందండి. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే LB Nagar, Sagar ring road, BN Reddy Nagar, Ibrahimpatnam, Chintapalli అండి. సో చింతపల్లి మండలి కిందకి అవుతుంది కానీ చింతపల్లి దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. కుర్మేట్ గేట్ దగ్గర నుంచి ఒక 6 కిలోమీటర్ లోపలికి వెళ్తే ఈ ప్రాపర్టీ ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి దారి కూడా ఇంతకుముందు విలేజ్ టు విలేజ్ మనకు నక్ష రోడ్ అంటారు కదా, సో ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి అంటే నక్ష రోడ్లు అంటారండి. బీటీ రోడ్ సపరేట్ ఉంటుంది, నక్ష రోడ్ కూడా ఉంటుంది. సో నక్ష రోడ్ ఏంటంటే దొంగబాట అంటారు. సో అదేంటంటే బీటీ రోడ్ శాంక్షన్ అయిందండి. సో మనకు బ్లాక్ టాప్ రోడ్ శాంక్షన్ అయింది, డామర్ రోడ్ శాంక్షన్ అయింది. ఆ రోడ్డు కూడా వర్క్ స్టార్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది కూడా. మీరు ఒకసారి ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ చూసిన తర్వాత ప్రాపర్టీ ఎలా ఉంది, సో ఈ ప్రాపర్టీ మనం కొంటే ఫ్యూచర్లో మనకి ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా, ఇప్పుడు ఈ ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ సేల్ చేసుకుంటే మనకు మనం పెట్టిన పెట్టుబడికి ఇంకేమైనా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందా, సో పెట్టుబడి పెట్టిన దానికంటే లాస్ అయితే కావద్దు, కొంచెం ఎక్కువ వస్తుందా లేదా, అవన్నీ క్లారిటీ వస్తుందండి. మేము ఎంత చెప్పినా కానీ మా మాటల కన్నా మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తేనే బాగుంటుంది. ఈ వీడియో చూడడం వల్ల, మాతో మాట్లాడడం వల్ల మీకు క్లారిటీ అయితే రాదండి. ఒక 50% క్లారిటీ వస్తుంది. మీరు భూమి చూసి ఆ భూమి ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడి ఆ చుట్టుపక్కల కూడా ఎంక్వైరీ చేసి ఈ భూమికి అంత ధర ఉందా లేదా, ఈ భూమి యొక్క పుట్టు పురకాలు ఎలా ఉన్నాయి, సో ఈ భూమి ఫస్ట్ నుంచి ఎలా వచ్చింది, 1954 నుంచి కరెక్ట్గానే ఉందా, సో ఈ లింక్ డాక్యుమెంట్లు కూడా కరెక్ట్గా వస్తున్నాయా లేవా, అవన్నీ క్లియర్గా చూసుకున్న తర్వాత మనకు భూమి కూడా లీగల్గా 100% ఓకే అయిన తర్వాతనే భూమి కొనాలండి. సో మేము చెప్పడం వల్ల ఇప్పుడు మీడియేటర్ చాలామంది చెప్తుంటారు, ఏం కాదు సార్ కొనుక్కోండి, కొనుక్కోవడం వల్ల పెరుగుతుంది, సో అది ఇది అని చెప్తుంటారు. అవన్నీ మీరు పట్టించుకోకుండా మీరు భూమి చూడాలి. భూమి చూసిన తర్వాత డాక్యుమెంట్లు కూడా మీకు తెలిసిన లాయర్ని, ఇప్పుడు మీడియేటర్లు కూడా వాళ్ళకి తెలిసిన లాయర్కి ఇచ్చారనుకోండి, వాళ్ళు కొన్ని ఏంటంటే సార్ ఏమన్నా ఉన్నా కానీ చెప్పేయండి, మేము తర్వాత అడ్జస్ట్మెంట్ చేస్తామంటారు. భూమి ఇప్పించేదాకానే మీడియేటర్ మీతో మంచిగా మాట్లాడతారు. దాని తర్వాత ఏంటంటే మీడియేటర్ మీ కాల్ కూడా లిఫ్ట్ చేయడు. మీ ఫోన్ కాల్ మీరు ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయరు. ఎందుకంటే మీతో అవసరం తీరిపోతుంది కాబట్టి లిఫ్ట్ చేయరు. అది ప్రాబ్లం. సో ఒకవేళ ముందే చేశారనుకోండి, మీ సైడ్ నుంచి కమిషన్ వస్తుంది కాబట్టి ఒకటి కాదు, మీరు ఒక్కసారి కాల్ చేస్తే 10 సార్లు మీకు కాల్ చేస్తారు. సో అలా ఉంటుంది. ఏదున్నా కానీ భూమి కొనకముందే అన్నీ జాగ్రత్తగా చూసుకొని భూమి కొనాలండి. సో మా దగ్గర అయితే మీరు ఒకసారి భూమి చూడడానికి వచ్చినప్పుడు భూమి దగ్గరుండి చూపించి ఆ భూమి ఉన్నంత వరకు, మీరు ఆ భూమి మీద ఉన్నంత వరకు మేము ఇప్పిస్తాం కాబట్టి సో ప్రతిసారి ఆ భూమికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా, సో ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఏంటంటే ఇప్పుడు గట్టు పంచాయతీలు కానీ లేకపోతే పేపర్లు, కొన్ని పేపర్లు ఏంటంటే ఇప్పుడు రైతులు ఎలా ఉంటారంటే వాళ్ళ దగ్గర ఒక్క పేపర్ ఉన్నా వాళ్ళ పేరు మీద భూమి కనబడ్డా అంతవరకే అనుకుంటారు. బట్ ఆ భూమికి చాలా పేపర్లు అవసరమని వాళ్ళకి తెలియదు. కొన్ని ఏందో ఎంఆర్ ఆఫీస్లో దొరుకుతాయి, కొన్ని ఎస్ఆర్ ఆఫీస్లో దొరుకుతాయి, కొన్ని ఏమో ఆర్డీ ఆఫీస్. ప్రాపర్టీకి సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత అన్ని విధాలుగా ఓకే అయితేనే ఆ ప్రాపర్టీ మనం కొనాలండి. అలాగే ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ కూడా 55 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి 60 నుంచి 65 కిలోమీటర్ల దూరంలో అయితే మినిమం 50 లక్షల పైనే ప్రాపర్టీ ఉంటుంది. హైవేకి దగ్గర అయితే ఇంకా కొంచెం పెరిగే అవకాశం కూడా ఉందండి. అండ్ హైదరాబాద్ నుంచి 70-80 కిలోమీటర్ దాకా వెళ్ళామనుకోండి, మినిమం 45 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. హైవేకి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రైస్లో వస్తుంది. ఒకవేళ హైవేకి దగ్గర అనుకోండి కొంచెం ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ నుంచి 100, 120, 110 దాకా పోయినాం అనుకోండి, మినిమం 25 లక్షలు, 20 లక్షలు అండ్ 30 లక్షలు, 35 లక్షలు అలా కూడా దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది, ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుందండి. హైవేకి దగ్గర ఉంటే అవే రేట్లు ఉంటాయి, హైవే నుంచి కొంచెం లోపలికి వెళ్తే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని వ్యవసాయ అంటే వాటర్ సోర్స్ ఉన్న భూములకు ఒక రేటు ఉంటుంది, అండ్ డ్రై ల్యాండ్ కొంచెం వాటర్ లేదు, బోర్ లేదు అలాంటి దాంట్లో కొంచెం తక్కువలో వచ్చే అవకాశం కూడా ఉందండి. సో ఏదున్నా కానీ భూమిని బట్టి రేటు ఉంటుంది. మేము ఏం చేస్తామంటే మా దగ్గర తక్కువ రేటు అంటే మినిమం రేట్ల నుంచి రీజనబుల్ ప్రైజెస్ వరకు అంటే మీకు నచ్చేలాగా భూములు అయితే చూపెడతామండి. మీ బడ్జెట్ని బట్టి కూడా ప్రాపర్టీస్ చూపెట్టాం. మీ దగ్గర కొంత బడ్జెట్ ఉందనుకోండి, ఆ బడ్జెట్లో ఎన్ని ఎకరాలు అయితే వస్తుంది, సో హాఫ్ ఎకర్ వస్తుందా, 1 ఎకర్ వస్తుందా, 5 ఎకర్స్ వస్తుందా, 10 ఎకర్స్ వస్తుందా, ఎన్ని ఎకరాలు అంటే అన్ని ఎకరాలు అయితే చూపెట్టగలుగుతాం. Thank you.